నమస్కారం తెలియజేస్తూ గురువులందరికీ కూడా నాకు విద్యను సహస్రనామ్నే పురుషాయ మూర్తి ధర్మమూర్తి శ్రీయుతులు శ్రీ విరాట్ సింగ్ సంఘం రాష్ట్ర అధ్యక్షులు రామాంజనేయ సార్ గారికి నమస్కారం చేయండి. అలాగే ఇక్కడ ఇవన్నీ అయిపోయినాయి కదా. ఈ గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. మళ్ళీ చెప్పట్లు.
జీవిత పాప.
మళ్ళీ చెప్పట్లు.
Madam, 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 side madam.
మూడవ బహుమతి శ్రీ పాఠశాల విద్యాపక బృందం, ఉపాధ్యాయుని బృందం సత్కరిస్తూ ఉన్నారు.
అట్లా పట్టుకోండి మేడం.
ఓషధయస్సంవరంతే సోమేన సహ రాజ్ఞా యస్మై కరోతి బ్రాహ్మణ భృగుం రాజం పారయామసి. మూడవ బహుమతి ఎంఎస్ అఫ్రీన్. కమాన్, చప్పట్లు.
చెప్పలు కొట్టు, చెప్పలు కొట్టు.
దేశ భాషలందు ఆనాడు శ్రీకృష్ణదేవరాయలు అనే మహారాజు చెప్పినారు, ఈనాడు మన సిద్ధార్థరాయలు అనే రాజ ప్రతినిధి చెప్పినారు ఇదే మాటనే. ఇప్పుడు మనం మన అతిథులను గౌరవించుకుందాం. హెడ్ మాస్టర్ గారు, కమాన్ క్లాప్. జ్ఞాపిక. గౌరవనీయులు డాక్టర్ పి శేషయ్య సార్ గారు, కర్నూలు 3 టౌన్ పోలీస్ స్టేషన్ సిఐ గారు ఈ రోజు ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసి పిల్లల్ని ఆశీర్వదించి బహుమతి ప్రదానం చేసినందుకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ నేను
నిమిషాల్లో వస్తాం. సార్ కర్నూలు నుంచి వచ్చారు మీకోసం. 2 గంటలు ప్రయాణం చేసి వచ్చారు సార్. డ్యూటీ ఉంది ఆయనకి, డ్యూటీలో ఉన్న పర్మిషన్ తీసుకొని మీకోసం వచ్చాడు సార్. సార్కి అందరూ గట్టిగా చప్పట్లు కొట్టండి.
సార్, కొద్దిగా దగ్గర sir. Ready, ready sir. Sir, కొద్దిగా డౌన్.
సు అంటే మంచి, స్వరం అంటే కాదురా. ఆ చెక్క
ఓషధయస్సంవదంతే సోమేన సహ రాజ్ఞా యస్మై కరోతి బ్రాహ్మణ సుఖం రాజన్ పారయామసి. ప్రచంద్రమాశ్చరతి దీర్ఘమాయు.
ఉన్న దేశం మన భారతదేశం. మన దగ్గర ఉన్నంత మంది యువకులు ప్రపంచంలో ఎక్కడా లేరు. ఇప్పుడు చైనా ముసలి దేశం, అక్కడ యువకులు లేరు, ముసలి వాళ్ళు ఎక్కువైపోయినారు. రేపు పొద్దున ఏదైనా ఇండస్ట్రీలు వచ్చినప్పుడు, పరిశ్రమలు వచ్చినప్పుడు అక్కడ పనిచేయాలంటే మినిమం చదువు అర్హత ఉండాలి. ఏదైనా ఒక పెద్ద పరిశ్రమ ఇంటర్నేషనల్ అంటే వేరే దేశాల నుంచి వచ్చే పరిశ్రమ ఇక్కడ పెట్టాలి అని అంటే ఖచ్చితంగా వాళ్ళు చూస్తారు, అక్కడ ఎంతమంది చదువుకున్నారు, ఎంతమందికి డిగ్రీలు ఉన్నాయి, ఏం లేదని వాళ్ళు సర్వే చేసుకుని వస్తారు. ఇలాంటివన్నీ రావాలంటే పిల్లలు చదువుకోవాలని ప్రభుత్వం ఈ పథకం పెడుతుంది. ప్రతి పథకం గవర్నమెంట్ పెట్టేదాని వెనకాల ఒక అర్థం ఉంటుంది. కేవలం ఓట్ల కోసం మాత్రమే కదా. పిల్లలు ఎవరైనా ఓట్లు వేస్తారా? ప్రభుత్వం డబ్బులు ఇస్తే పిల్లలు ఓటు హక్కే ఉండదు కదా. ఇవంతా మీకోసమే చేసేది గవర్నమెంట్. మీరందరూ బాగా చదువుకొని మన దేశానికి మంచి పేరు తీసుకురావాలి. ఈ కార్యక్రమానికి పిలిచినందుకు మా స్వామి గారికి, స్టేజ్ మీద ఉన్న పెద్దలందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకున్నా. Thank you.
పరాయణం పరతర రామస్య దాసోస్మ్యహం రామే చిత్తలయ సదా భవతు మే భో రామ మాముద్ధర. నమః సభాయే. వేదిక మీద ఉన్నటువంటి గౌరవనీయులు, మాన్యులైనటువంటి సభాధ్యక్షులు, అదేవిధంగా ఉన్నత ఆసనాలను అలంకరించినటువంటి ఉన్నత వ్యక్తిత్వంతో మన అందరికీ కూడా ఈరోజు కనువిందు కలిగించి ఈ యొక్క సభాన్ని రంజింపచేసినటువంటి పెద్దలకు, ఈ పాఠశాలలో ఉన్నటువంటి ఉపాధ్యాయ ఉపాధ్యాయుని బృందమునకు, నా ప్రియమైనటువంటి విద్యార్థిని విద్యార్థుల ధర్మ ప్రతినిధి అని చెప్పేసి నాకు ఒక స్థానాన్ని కలిగించారు. ధర్మం అంటే ఏమిటి అనేటువంటిది ఒక్క మాటలోనే చెప్తాను, ఏమి ఎక్కువ తీసుకోను. గొర్రులే ఎవి యొనరించిన నరవర అప్రియము తన మనంబున కగు తానది గురులకు చేయకునికి పరాయణము పరమ ధర్మ పథములకెల్లనన్నారు. ఎవరిని మనం ధర్మాత్ముడు ధర్మాత్ముడు అనాలి అంటే మనకు తెలిసి ఉన్నదంతా దానం చేసేవాడిని ధర్మాత్ముడు అంటారు. అలా కాదు, ఎదుటి వాడిని మనము ఏమి మాట్లాడితే వాని హృదయం రంజిస్తుంది, ఏ పని చేస్తే వానికి సంతోషం కలుగుతుంది అనేటువంటిది ఆలోచించుకొని మన యొక్క మాటలను మన యొక్క నడవడికను మనం ఉంచుకొని ఆ విధంగా నడుచుకుంటే అదే పరమ ధర్మము అన్నారు.
గరుడాద్రి సేవా సంఘం ఆధ్వర్యంలో గత 25 సంవత్సరములుగా ఆగస్టు 29వ తేదీన గిడుగు రామమూర్తి పంతులు గారు, తెలుగు భాష పితామహులైనటువంటి గిడుగు రామమూర్తి పంతులు గారి జన్మదినాన్ని పురస్కరించుకొని తెలుగు దినోత్సవ వేడుకలను మేము నిర్వహిస్తూ ఉంటాం. నా పేరు గరుడాద్రి దత్తాత్రేయ శర్మ, గరుడాద్రి సేవా సంఘం అధ్యక్షుడిని. ఈ 25 సంవత్సరాలుగా ఒక్కొక్క సంవత్సరం ఒక్కొక్క పల్లెలోని ఒక్కొక్క పాఠశాలను ఎంచుకొని ఆ పాఠశాలలో తెలుగు క్రీడ అయినటువంటి కబడ్డీ పోటీలను, తెలుగుకు ప్రాణమైనటువంటి పద్యాలు పోటీ పెడుతూ పద్యాల తోరణం అంటూ పద్యాల తోరణం పోటీలను, అలాగే తెలుగు కౌముది, తెలుగు కౌముది పేరు మీద కట్టు బొట్టు ఆచారాన్ని పరిచయం చేస్తూ బాలగంగాధర తిలక్ అనే మహాకవి చెప్పినట్లుగా నా అక్షరాలు వెన్నెల్లో ఆడుకునే ఆడపిల్లలు అని, అంటే పండు వెన్నెలలో పావుడా కట్టినటువంటి పరికిణి వేసినటువంటి ఆడపిల్లలు ఆడుతూ ఉంటే ఎంత అందంగా ఉంటుందో మా అక్షరాలు కూడా అంత అందంగా ఉంటాయని తెలుగును గౌరవించారు ఆయన. అందుకనేసి తెలుగు యొక్క సంప్రదాయాన్ని గుర్తు చేస్తూ సాంప్రదాయ వస్త్రధారణ పోటీలను నిర్వహిస్తాం, వ్యాసరచన పోటీలను, వక్తృత్వ పోటీలను నిర్వహిస్తూ గెలుపొందిన వారికి బహుమతులను అందజేస్తూ సంప్రదాయబద్ధంగా ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహిస్తూ ప్రతి సంవత్సరం ఒక విశ్రాంత తెలుగు ఉపాధ్యాయుడిని, ఒక కవిని, కళాకారుడిని సత్కరించుకోవడం అన్నది మా గరుడాద్రి సేవా సంఘం యొక్క ముఖ్య విధానము. నేను గత 25 సంవత్సరాలుగా గుర్తింపబడని తెలుగు మైలురాయిని. 25 సంవత్సరాలుగా నేను ఈ కార్యక్రమాన్ని చేస్తూ అనేక వ్యవహారాలలో నేను ఒకడిగా ఉంటూ ఈ కార్యక్రమాలు నిర్వహిస్తూ వస్తున్నాను. భవిష్యత్తులో ఇంతవరకు కర్నూలు జిల్లాలోనే చేసినటువంటి ఈ కార్యక్రమాలను భవిష్యత్తులో జిల్లాల వారీగా మొత్తం రాష్ట్రమంతా కూడా నిర్వహించాలని సంకల్పంతో ఉన్నాం.